ప్రకాశం జిల్లా తర్లుపాడు మండల కేంద్రంలో కార్మిక వ్యతిరేక కేంద్ర బడ్జెట్ కు నిరసన తెలియజేసి అనంతపురం తహసీల్దార్ కార్యాలయంలో మండల తహసీల్దార్ you Vijay Bhaskar కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రైతు సంఘ కార్యదర్శి వై పాపిరెడ్డి మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారులకు వచ్చిన తర్వాత కార్పొరేట్ కు అనుకూల సంస్కరణలు తీసుకొచ్చి కార్మికుల యొక్క పొట్ల కొడుతున్నారని, దేశంలో 100కి 70% వ్యవసాయ రంగంపై ఆధారపడి జీవిస్తున్నారని, వీరికి కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో వ్యవసాయ కూలీలు, కౌలు రైతుల గురించి ప్రస్తావన లేదని అన్నారు. పంటలకు గిట్టుబాటు ధరలు, కనీస మద్దతు ధరలకు సంబంధించి బడ్జెట్లో వాటి జాడే లేదని, విద్యా వైద్య రంగానికి కూడా నిధులు కేటాయించడం బీజేపీ పరిపాలనకు నిదర్శనంగా మారిందని, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ఆంధ్ర ప్రజలను నిరాశకు గురిచేసిందని అన్నారు. విభజన హామీలను పక్కన పెట్టి ఆంధ్ర రాష్ట్రానికి మొండి చేయి చూపించడం అన్యాయమన్నారు. 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని ఆయన కోరారు. కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు గుమ్మ బాలనాగయ్య, సిఐటియు మండల కార్యదర్శి నాగరాజు, అంగన్వాడీ టీచర్లు తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర గవర్నమెంటు ఈనాడు అన్ని రకాలుగా బడ్జెట్ పెట్టి రైతులకు, అదే రకంగా కౌలు రైతులకు ఈ గవర్నమెంట్ అన్ని రకాలుగా చెప్పిన వాగ్దానాలు రాతపూర్వకంగా అవన్నీ కూడా ఏరు దాటిన తర్వాత బోడిమాలను మాదిరిగా చేసి ప్రజలను తీవ్రంగా రైతులను నాశనం చేస్తుంది. ఇంకా అప్పుల్లో కూర్చుకొని అప్పుల్లో రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఇంకా పెంచుతూ ఉన్నారు. అది కాదు, ప్రభుత్వం చెప్పినట్టు ప్రధానమంత్రి ఆనాడు పార్లమెంట్ సాక్షిగా నేను ఖచ్చితంగా మీ యొక్క చట్టాలు అమలు చేస్తాను, నేను రాతమూలకంగాని చెప్పిన యొక్క ప్రధానమంత్రి ఆ చెప్పిన యొక్క రాతమూలకాన్ని కూడా కాగితాలు పరిమితం చేసి ప్రజల యొక్క విశ్వాసాన్ని కోల్పోయి ప్రజలను తీవ్రంగా నష్టపరుస్తుండు. అది కాదు, రైతులకు ఖచ్చితంగా రేటు గ్యారంటీ రేటు 50+2 అనే విధంగా చేసి స్వామినాథన్ కమిషన్ ప్రకారం చేసి, అదే రకంగా రైతులకు గ్యారంటీ ఇన్సూరెన్స్ చేసి ఈ విత్తనాలు మందులు ఇవన్నీ కూడా మార్కెట్లో అప్పుల పాలు కాకుండా రైతులను మార్కెట్ రేటు తక్కువ ఉంటే రేటు కల్పించి ఇచ్చి రైతులను ఆదుకోవాలి. అదే రకంగా అవుట్ ఆఫ్ దేశాల నుంచి ఎక్స్పోర్ట్ దిగుమతి చేయకుండా మన దేశంలో ఉన్నాయి ఎగుమతి చేసి ఇట్లా రైతులను కాపాడాలి. ఈ తీవ్రంగా వ్యవసాయ రంగము ఏదో మంచి చేస్తారనుకుంటే మంచి చెప్పినట్టు ఏం లేదు. గవర్నమెంట్ ఈ రకంగా ప్రజలను నాశనం చేస్తూ ఈ రకంగా కుల మతాలు వర్గాలు పెట్టి ప్రజలను విభజించి పాలించి ఈ రకం చేస్తూ పబ్బం గడపడం చూస్తుంది. అది కాదు, అన్ని రకాలుగా ప్రజలందరూ కూడా ఈనాడు ఈ ప్రభుత్వాలు చేసే విధానం మీద బాధతోటి తీవ్రంగా ఇబ్బందులతో ఉన్నారు. అవి లేకుండా ప్రభుత్వం చెప్పినట్టు రైతు భరోసాలు, ఇన్సూరెన్స్, మార్కెట్ ఇచ్చి రైతులకు 50 సంవత్సరాలు 50 సంవత్సరాలు నిన్న వాళ్ళకు పెన్షన్ కనీసం ఒక 5,000 రూపాయలు ఇవ్వాలని ఈ మా యొక్క రైతు సంఘం డిమాండ్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.